హ్యాకర్లు రెచ్చిపోయారు. ప్రపంచ చరిత్రలోని తొలిసారిగా అతిపెద్ద సైబర్ దాడికి పాల్పడ్డారు. దీంతో పలు దేశాలు ఇక్కట్లు పడుతున్నాయి. శుక్రవారం నుంచి వివిధ దేశాలకు చెందిన కీలక సైట్లను హ్యాక్ చేశారు దుండగులు. ఒకే రోజు నలభై ఐదు వేల మంది డెబ్బై నాలుగు దేశాలకు చెందిన వెబ్సైట్లను హ్యాకింగ్ చేశారు. మాస్కోలోని సైబర్ సెక్యూరిటీ సంస్థ కాస్పర్ స్కై ల్యాబ్ ఈ విషయాన్ని ధృవీకరించింది. వెబ్సైట్ల హ్యాకింగ్ కు గురికావడంతో అత్యవసర సేవలకు సైతం విఘాతం కలిగింది. తొలుత బ్రిటన్లో పలు ఆసుపత్రుల సైట్లపై సైబర్ దాడి జరిగింది. దీంతో ఆసుపత్రుల్లోని IT వ్యవస్థ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఏం జరిగిందో తెలుసుకునేలోగా కంప్యూటర్లు తిరిగి పనిచేయాలంటే డబ్బులు చెల్లించాలన్న సందేశం స్క్రీన్లపై కనిపించింది. ఆ తరువాత నిమిషాలు, గంటలు గడిచే కొద్దీ ప్రపంచమంతా సైబర్ దాడి జరిగింది. వానా క్రై రాన్సమ్వేర్ ద్వారా కంప్యూటర్లను హ్యాక్ చేశారు హ్యాకర్స్. హ్యాకింగ్ బారిన పడి ఎక్కువగా నష్టపోయింది రష్యానే. మైక్రోసాఫ్ట్ విండోస్ సాఫ్ట్వేర్ వినియోగిస్తున్న కంప్యూటర్లపైనే సైబర్ దాడి జరిగింది. విండోస్ లో ఎస్ఎంబివి టూ అనే రిమోట్ కోడ్ వానా క్రై రాన్సమ్వేర్ తో హ్యాకర్లు దాడికి పాల్పడ్డారు. England, Russia, Turkey, Vietnam, Philippines, Japan, America, China, Spain, Italy, Taiwan ఇలా అన్ని దేశాల్లోనూ ఇదే వానా క్రై రాన్సమ్వేర్ తో హ్యాక్ చేశారు. కంప్యూటర్లను అన్లాక్ చేయాలంటే మూడు వందల డాలర్లు ఇవ్వాలన్న సందేశం కనిపించిందని న్యూయార్క్ టైమ్స్ పేర్కొంది. ఇటు దేశవ్యాప్తంగా కూడా పోలీస్ శాఖలకు చెందిన కంప్యూటర్లను హ్యాక్ చేస్తున్నారు దుండగులు. ఏపీలో పోలీస్ శాఖ కంప్యూటర్లు వరుసగా హ్యాక్ అవుతున్నాయి. ఇప్పటికే ఇరవై ఐదు శాతం కంప్యూటర్లు హ్యాక్ అయినట్లు అధికారికంగా ధృవీకరించింది పోలీస్ శాఖ. హ్యాకింగ్ కు గురైన కంప్యూటర్లను డీకోడింగ్ చేసేందుకు అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. ఒక్క ఏపీలోనే కాదు, దేశంలోని పలు రాష్ట్రాల్లో కూడా హ్యాక్ జరిగినట్లు గుర్తించారు. విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ వాడుకున్న సర్వర్లను దుండగులు హ్యాక్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే తన కంప్యూటర్ హ్యాక్ కాలేదని స్పష్టం చేశారు A P D G P Sambasivarao. Microsoft Windows software వినియోగిస్తున్న కంప్యూటర్లపై సైబర్ దాడి చేస్తున్నారు హ్యాకర్లు. విండోస్ లో ఎస్ఎంబివి టూ అనే రిమోట్ కోడ్ వానా క్రై రాన్సమ్వేర్ తో హ్యాకర్లు దాడికి పాల్పడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ నెట్వర్క్ ను కూడా ఇలాగే హ్యాక్ చేశారు దుండగులు. చిత్తూరు, గుంటూరు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో పోలీస్ నెట్వర్క్ పనిచేయడం లేదు. ఈ నాలుగు జిల్లాల్లోనే కాకుండా మిగతా జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో కూడా పోలీస్ నెట్వర్క్ లో సమస్య తలెత్తింది. చిత్తూరు జిల్లాలో ఎనిమిది పోలీస్ స్టేషన్లలోని కంప్యూటర్లు స్తంభించిపోయాయి. కంప్యూటర్లు ఆన్ కాకపోవడంతో పోలీస్ విధులకు ఆటంకాలు కలుగుతున్నాయి. హ్యాకింగ్ కు సంబంధించి తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ కింద కేసు కూడా నమోదైంది. అయితే తన కంప్యూటర్ హ్యాక్ కాలేదని స్పష్టం చేశారు ఏపీ డీజీపీ సాంబశివరావు. ఈమెయిల్ ద్వారా మాల్వేర్ ను ఎన్క్రిప్టెడ్ ఫైల్లో పంపిస్తున్నారు హ్యాకర్లు. ఒకసారి డౌన్లోడ్ చేసిన వెంటనే కంప్యూటర్లు పనిచేయడం ఆగిపోతున్నాయి. దీంతో కంప్యూటర్లను డీకోడ్ చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. డిఫెండర్ యాంటీవైరస్ తో హ్యాకర్లను గుర్తించే పనిలో పడ్డారు. ఆంధ్రప్రదేశ్ పోలీస్ నెట్వర్క్ ను హ్యాక్ చేశారు దుండగులు. చిత్తూరు, గుంటూరు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో పోలీస్ నెట్వర్క్ పనిచేయడం లేదు. ఈ నాలుగు జిల్లాల్లోనే కాకుండా మిగతా జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో కూడా పోలీస్ నెట్వర్క్ లో సమస్యలు తలెత్తాయి. కంప్యూటర్లు ఆన్ కాకపోవడంతో పోలీస్ విధులకు ఆటంకాలు కలుగుతున్నాయి. చిత్తూరులో మూడు పోలీస్ స్టేషన్ల కంప్యూటర్లు మొరాయించాయి. తిరుపతి వెస్ట్ పోలీస్ స్టేషన్లో సైబర్ క్రైమ్ కింద కేసు నమోదైంది. ఏపీ పోలీస్ నెట్వర్క్ హ్యాకింగ్ కు సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ప్రతిభ, దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఐటీకి సంబంధించినటువంటి హ్యాకింగ్ దాడిలో ఏపీ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సిస్టమ్స్ కూడా చిక్కుకున్నాయి. ప్రధానంగా వైరస్ లాంటి ఫైల్ ఎంటర్ అయిన తర్వాత పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంటుంది. ఆ పీడిఎఫ్ ఫార్మాట్ ఏంటా అని చెప్పి ఆన్ చేస్తే మొత్తం సిస్టమ్ మొత్తం కూడా బ్లాంక్ అయిపోతుంది. బ్లాంక్ అయిపోయి కొందరు కొద్దిసేపటి తర్వాత హ్యాక్ అయినట్టుగా పోలీసులకి ప్రాథమికమైనటువంటి సమాచారం అందింది. మరోవైపు చూసుకుంటే కనుక ర్యామ్సన్ అనేటువంటి ఒక ఫైల్ సిస్టంలో ఎంటర్ అయింది. దాన్ని ఓపెన్ చేస్తే పీడిఎఫ్ ఫైల్లో రూపంలో వస్తుంది. పీడిఎఫ్ ఫైల్లో రాగానే సిస్టమ్ పూర్తిగా బ్లాంక్ అయిపోతుంది. సిస్టమ్ పూర్తిగా ఆన్ కానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మళ్ళీ సిస్టమ్ ఆన్ అవ్వడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితి. ఒకవేళ ఆన్ చేయాలంటే మాత్రం మొత్తం ఆ సిస్టమ్లో మొత్తాన్ని కూడా ఫార్మేట్ చేయాల్సినటువంటి పరిస్థితి. దీంతో లోపల సిస్టంలో ఉండేటువంటి మేజర్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కోల్పోయినటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఏపీ పోలీసుకి సంబంధించినటువంటి సాంకేతిక నిపుణులు స్పష్టం చేశారు. ప్రధానంగా విజయవాడతో పాటుగా పలు ప్రాంతాల్లో ఉన్నటువంటి సిస్టమ్స్కి ఈ రకమైనటువంటి సమస్య ఎదురైంది. అయితే విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో చూసుకుంటే కనుక రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ సిస్టమ్స్కి మాత్రం ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేదు. సిస్టమ్స్ యాంటీవైరస్ కానీ సిస్టమ్ హ్యాక్ అయ్యేటువంటి పరిస్థితులు ఉండే జరిగినప్పుడు, ఐటీకి సంబంధించినటువంటి దాడులు జరిగినప్పుడు దాన్ని ఎదుర్కొనే విధంగా కూడా వైరస్ యాంటీవైరస్ను కూడా వేసామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఇందులో భాగంగానే బిట్ డిఫెండర్ అనేటువంటి మరో రకమైనటువంటి ఫైలు ఏదైతే ఉందో ఆ ఫైల్ని ఆ సిస్టమ్స్ సిస్టమ్స్లో ఉంచడం ద్వారా హ్యాకింగ్, అదేవిధంగా వైరస్కి సంబంధించినటువంటి ఫైల్స్ వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఏపీ ఐటీకి సంబంధించినటువంటి పోలీసులు స్పష్టం చేస్తున్నారు. ఇంకోవైపు రామ్సన్ అనేటువంటి ఫైల్ ఏదైతే ఉందో ఆ ఫైల్ ఎంటర్ అవ్వడం వల్ల ఈ రకమైనటువంటి సమస్యలు తలెత్తున్నాయి. ప్రధానంగా చూసుకుంటే రామ్సన్ అంటే మరొక పదం ఉంది, దీనికి బ్లాక్మెయిల్ అనేటువంటి పదం. రామ్సన్ అనేటువంటి ఒక ఫైల్ రూపంలో వస్తూ సిస్టంలోకి ఎంటర్ అవుతుంది. అది ఎంటర్ అది ఎంటర్ అయిన తర్వాత సిస్టంలో దాన్ని కనుక క్లిక్ చేస్తే పూర్తిగా సిస్టమ్ మొత్తం బ్లాంక్ అయిపోతుంది. కొంత పూర్తిగా ఆ సిస్టమ్ హ్యాక్ అయిపోయి వైరస్కి సంబంధించినటువంటి సాంకేతికమైనటువంటి సమస్యలు తలెత్తుతాయి. ఏదైనా ఫైల్ వచ్చినప్పుడు దాన్ని చూసుకొని ఓపెన్ చేసుకోవడానికి దాన్ని యాంటీ యాంటీవైరస్ రూపంలో ఉండేటువంటి బిట్ డిఫెండర్ అనేటువంటి ఒక ఫైల్ని సిస్టంలో ఉంచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే విజయవాడతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సిస్టమ్స్ పూర్తి స్థాయిలో ఇంకా ఇబ్బంది లేవని చెప్తున్నారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక చిత్తూరు, అదేవిధంగా తిరుపతి, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిస్టమ్స్కు మాత్రం వైజాగ్, అదేవిధంగా విజయనగరం ప్రాంతాల్లో ఉన్నటువంటి సిస్టమ్స్కు మాత్రం కొంత ఇబ్బంది తలెత్తిందని చెప్పి పోలీస్ సంబంధించినటువంటి అధికారులు స్పష్టం చేశారు. ఇప్పటికే ఈ వ్యవహారం మీద పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. IT రంగానికి సంబంధించినటువంటి నిపుణులతో కూడా ఈ వ్యవహారం మీద డీజీపీ ఇప్పటికే చర్చించినటువంటి పరిస్థితి. అయితే ఇదంత ప్రమాదకరం కాకపోవడంతో అధికారులు కొంత రిలీఫ్ ఫీల్ అయ్యారు. ఇది ఈ రకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలన్న దాని మీద ఇప్పటికే పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులంతా కూడా అధ్యయనం చేస్తున్నారు. ఈ వ్యవహారం మీద డీజీపీ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఇప్పటికే డీజీపీ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి, ఎటువంటి ఇబ్బంది లేదు. సిస్టమ్కి సంబంధించినటువంటి హ్యాకింగ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు జరిగినప్పటికీ కూడా అది పూర్తి స్థాయిలో వెళ్ళి పూర్తి స్థాయిలో వెళ్ళి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే సిస్టమ్స్ అన్ని కూడా అప్గ్రేడ్ అవుతున్నాయి. సాంకేతిక పరంగా కూడా పోలీస్ శాఖకు సంబంధించినటువంటి విధి విధానాలు, విధులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా అప్గ్రేడ్ చేసుకునేటువంటి పనిలో ఉన్నారు. ఇందులో భాగంగా ఈ రకమైనటువంటి దాడి జరిగింది. ఇది ఒక లెసన్ లాగా, ఒక పాఠంలాగా తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో ఎటువంటి జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎటువంటి యాంటీ వైరస్ని వాడాలన్న దాని మీద కూడా పోలీసులు ఇప్పటికే ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఇందులో భాగంగానే ఏం చేయాలన్న దాని మీద ఉన్నతాధికారులతో కూడా డీజీపీ సమీక్ష నిర్వహించారు. IT రంగానికి సంబంధించినటువంటి నిపుణులు కూడా సంప్రదింపులు చేస్తున్నారు. ప్రధానంగా పోలీస్ శాఖకి ఇప్పుడిప్పుడే పూర్తిగా ఆన్లైన్ ద్వారా విధులు నిర్వహించడం కానీ, సీసీ కెమెరాల ద్వారా మానిటరింగ్ చేయడం కానీ, సీసీ కెమెరాల ద్వారా నేరస్తులను గుర్తించడం కానీ, అదేవిధంగా డోర్ టు డోర్ ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి సిస్టమ్స్, ఇలాంటి కొత్త కొత్త వినూత్నమైనటువంటి కార్యక్రమాలు కేవలం టెక్నాలజీని ఉపయోగించుకుని మాత్రమే పోలీస్ శాఖ ప్రజలకు చేరువయ్యేటువంటి క్రమం కనిపిస్తుంది. అందులో భాగంగానే పోలీసులకు సంబంధించినటువంటి సాంకేతికమైనటువంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించడం ద్వారా చేతిలో ఉండేటువంటి స్మార్ట్ ఫోన్ ద్వారానే పోలీసులకు ఫిర్యాదు చేయడం కానీ, పోలీసుల నుంచి రక్షణ పొందడం కానీ, పోలీసు సేవలు పొందడం వంటి సాంకేతిక పరమైనటువంటి అభివృద్ధిని పోలీసులు అందుబాటులో తీసుకొస్తున్నారు. ఇటువంటి తరుణంలో ఈ రకమైనటువంటి యాంటీవైరస్ దాడి, యాంటీకి సంబంధించినటువంటి వ్యవహారాలు వెలుగు చూస్తున్నటువంటి నేపథ్యంలో కొంత ఆందోళన కలిగించినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో దీనివల్ల నష్టం అంత స్థాయి అంత తీవ్ర స్థాయిలో లేనటువంటి పరిస్థితి. ఇతర దేశాలు, ఇతర ప్రపంచ స్థాయిలో జరిగినటువంటి హ్యాకింగ్ దాడికి సంబంధించి ప్రపంచ దేశాల్లో పూర్తిగా వినియోగంలో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఇక్కడ ఇప్పుడిప్పుడే అందుబాటులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దాడి వల్ల పూర్తిగా అంత ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా ఈ వ్యవహారం చాలా సీరియస్గా పరిగణించి పరిగణించి భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలగకుండా, అదేవిధంగా ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు పోలీసులు కూడా ఎలా ఎలా రియాక్ట్ అవ్వాలి, ఫైల్స్ అన్నోన్ ఫైల్స్ కానీ ఏదైనా ఫైల్ కానీ సిస్టంలో వచ్చినప్పుడు దాన్ని వినియోగించేటువంటి పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో దాని మీద అవగాహన కల్పించడం, వాళ్ళకి ఫైల్స్ని ఇష్టం వచ్చినట్టుగా ఉపయోగించి వాటిని వైరస్ దిశగా వెళ్ళేటువంటి పరిస్థితులు లేకుండా యాంటీవైరస్కి సంబంధించి ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి యాంటీవైరస్ని వినియోగించడం ద్వారా ఇటువంటి సమస్యల నుంచి బయటపడటం, అదేవిధంగా ఇటువంటి సమస్యలను అధిగమించేటువంటి పనులు ప్రస్తుతం పోలీస్ శాఖ అధికారులు దృష్టి సారించారు. ఏదేమైనప్పటికీ కూడా జరిగినటువంటి హ్యాకింగ్కి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా జరిగింది కాబట్టి ఇతర దేశాల్లో పరిస్థితి ఎలా ఉంది, పక్క రాష్ట్రాల్లో పరిస్థితి ఎలా ఉంది అన్న దాని మీద ఒక అధ్యయనం చేసి మన రాష్ట్రంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సేవలు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ప్రజలకు చేరువవుతున్నటువంటి నేపథ్యంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ముందు జాగ్రత్త చర్యగా ఈ ఈ రకమైనటువంటి IT దాడులు, హ్యాకింగ్ సంబంధించి ఎర్రర్కి సంబంధించినటువంటి ఫైల్స్ వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఉన్నతాధికారులు దృష్టి సారించారు. డీజీపీ కూడా వ్యవహారం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. Pratibha.
Right, thank you Harish.